హలో
వెంకటయ్య గారు అండి?
అవునండి.
వెంకటాపూరు మేస్త్రి. హౌసింగ్ ఎన్ని కడుతున్నావే ఇండ్లు?
హౌసింగ్ దాదాపు ఒక 18 దాటినాయి.
18 ఇల్లు. నేను పెద్ద సార్నయ్యా, బిల్లులు ఇచ్చే పెద్ద సార్ను.
సార్ సార్ అదే 18 దాటినాయి సార్.
18 కడుతున్నావు, కనీసం సార్ను కలుస్తా అనేది బుద్ధి జ్ఞానం అనేది ఏమన్నా ఉన్నదా నీకు?
సార్ నాకు అవి తెలియదు కదా సార్.
మరి తెలియకపోతే నన్ను తెలుసుకోవాలి.
నీ పేరు నాకు తెలియదు కదా సార్. సార్ నీ పేరు?
నా పేరు వెంకన్న సారు.
నాకు తెలియపాయ మరి.
వెంకయ్య సారు అంటారు మీ సెక్రటరీ మీ అందరికి తెలిస్తే నేను ఎందుకు తెలియదు నీకు? నేను అడుగుతానే మా అమౌంట్ అడుగుతానే నేను ఊకున్నా నేను. విన్నావా? ఇప్పుడు కాదయ్యా, ఇంటికి ఒక్కొక్కరు 5,000 10,000 అట్లా ఇస్తారు. కనీసం మరి సార్ ఉన్నాడు, సార్కి ఇవ్వాలి ఏమన్నా అనేది అడిగేదాకా చూస్తారా?
మాకేమరు కదా సార్ అవన్నీ. మళ్ళీ మాకు ఈ రేట్లు కూడా తక్కువ రేట్లు, బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళంతా
నువ్వు ఏం లేదు
సార్. సార్ ఇంకా అవి పునాదుల మీదనే ఉన్నాయి. ఇంకా అవి ఈ సంవత్సరం అయినా వాళ్ళు కట్టే మాదిరిగా లేదు. ఏమన్నా ఒక 3, 4 నడుస్తున్నాయి.
నీకు 3, 4 నడుస్తున్నాయి కదా.
అవును.
ఇంటికి 5 చొప్పున ఒక 25,000 తీసుకొని రా.
అదే మేము పట్టుకునే తక్కువ రేటు అవే. నేను
నువ్వు గవర్న అనుకోవద్దయ్యా. నీకెందుకు? నీకు ఏదైనా అయితే నేను ఉన్నా కదా, ఏదైనా అయితే నేను ఉన్నా కదా.
చెప్పండి సార్.
ఇప్పుడు నేను రేపు 12 వరకు వస్తా. 12 వరకు రేపు బ్లాక్ ఆఫీస్ తెలుసు కదా నీకు?
తెలుసు.
ఆ బ్లాక్ ఆఫీస్ కాడికి రా.
సరే సరే, Okay sir.
అందులోనే ఉంటా నేను. లేకుంటే ఇవాళ 4ంటికి రా, 4ంటికి బ్లాక్ ఆఫీస్కి వచ్చినా ఉంటా నేను. రావురూక్ల, రాంపూరు, రావురూక్ల, రాఘవాపూరు, పుల్లూరు ఇవన్నీ తిరిగి వస్తున్నా. మాది పుల్లూరే, మా ఊరు పుల్లూరే.
పుల్లూరేనా?
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.